మన హిందూ దేవుళ్ళ వాహనాల పేర్లు మీలో ఎంతమందికి తెలుసు? ఈ రోజు ప్రతి ఒక్క దేవుడి వాహనం పేరు అలాగే ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాం. ఈ వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. చూస్తూ మీరు కూడా చెప్పండి, మీకు తెలిసిన దేవుడి వాహనం పేరు చూద్దాం. ఎవరెవరికి ఏ ఏ దేవుడి వాహనం పేర్లు తెలుసో చూద్దాం. పార్వతీమాత రూపం అయిన కాళీమాత వాహనం పులి. విష్ణు భగవానుడు చివరి అవతారమైన కల్కి భగవానుడు వాహనం తెల్లటి గుర్రం. ధనానికి దేవుడైన కుబేరుడు వాహనము పుష్పక విమానం. రావణుడు పుష్పక విమానాన్ని తీసుకున్న తర్వాత కుబేరుడి వాహనం ఒక రథం. చదువుకు దేవత అయిన సరస్వతి మాత వాహనము ఒక హంస. శివుడు అవతారమైన మన హనుమంతుడి వాహనం ఒక ఒంటె. ఆ ఒంటె పేరు పులిని జముడు. ప్రేమదేవుడు అయిన కామదేవుడు వాహనము ఒక చిలుక. సముద్ర దేవుడైన వరుణుడు వాహనము మకర. ఇది సముద్రంలో ఉండే ఒక జంతువు. సగం చేప సగం మొసలిలాగా ఉంటుంది. సృష్టిని సృష్టించిన బ్రహ్మదేవుడి వాహనము హంస. శివుడు జుట్టు నుండి పుట్టిన సమయానికి దేవుడైన కాలభైరవుడు వాహనము శునకము. గాలికి దేవుడైన వాయుదేవుని వాహనము ఒక జింక. మృత్యువుకు దేవుడైన యమధర్మరాజు వాహనము దున్నపోతు. మన జీవితాలలో నుండి కష్టాలను తొలగించే దేవుడు గణేశుడు. ఆ గణేశుడి వాహనం మూషికం. అందరికీ ఇష్టమైన ఉత్తమ పురుషోత్తముడు రాముడి వాహనము హనుమంతుడు. దేవుళ్ళందరికన్నా అందగాడు చంద్రుడి వాహనము ఒక జింక. వర్షానికి దేవుడు దేవుళ్ళ అందరికీ రాజు అయిన ఇంద్రుడి వాహనము ఐరావతము, అంటే ఒక తెల్లటి ఏనుగు. పార్వతీ రూపం అయిన దుర్గమ్మ వాహనము ఒక సింహం. మన చిలిపి శ్రీకృష్ణుడి వాహనము గరుడ మహారాజు. సూర్యుడికి దేవుడు అయిన సూర్యదేవుడి వాహనము ఏడు గుర్రాలతో ఉన్న ఒక రథం. లక్ష్మికి దేవత అయిన లక్ష్మీ దేవత వాహనము ఒక గుడ్లగూబ. విధ్వంసానికి దేవుడైన మన మహాదేవుడి వాహనము నంది. శివుడు మరియు విష్ణువుల కొడుకు అయిన మన అయ్యప్ప స్వామి వాహనము పులి. అగ్నికి దేవుడైన అగ్నిదేవుడు వాహనము ఒక గొర్రె. యుద్ధానికి దేవుడైన కార్తికేయ స్వామి వాహనము నెమలి. ప్రపంచాన్ని రక్షించే లోకరక్షకుడైన మహావిష్ణువు వాహనము గరుడ మహారాజు. ఇందులో మీకు ఎంతమంది దేవుళ్ళు వాహనములు తెలుసు? మీకు ముందే ఎంతమంది దేవుళ్ళ వాహనాలు తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ మేము ఈ వీడియోలో ఐదుగురు దేవుళ్ళ వాహనాలు మేము చెప్పలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, చూద్దాం. ఈ దేవుళ్ళందరిలో మీకు ఇష్టమైన దేవుడు ఎవరో కామెంట్ చేయండి. నాకు అయితే శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం. జై శ్రీకృష్ణ.